హలో అండి, అందరికీ నమస్కారం. చికెన్ ఫ్రైని ఒకసారి ఇలా చేసి చూడండి, చాలా స్మూత్గా ఉంటుంది, బాగుంటుంది. దీనికోసం నేను ముప్పావు కేజీ చికెన్ తీసుకున్నాను. దానికి కావలసిన పదార్థాలు 2 ఉల్లిపాయలు పెద్ద పెద్దవి తీసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఒక 4 సన్నగా తరిగి పెట్టుకోవాలి. కొత్తిమీర కూడా ఒక కట్ట సన్నగా తరిగి పెట్టుకుని అన్నీ కలిపి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అల్లం వెల్లుల్లి ఫ్రెష్గా దంచింది కూడా వేసాను. కొద్దిగా పసుపు, కూరకి సరిపడా సాల్టు, 2 స్పూన్ల వరకు కారము, ఇవన్నీ వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఒక కప్పు వరకు పెరుగు వేసుకోవాలండి. పెరుగు వేసుకుంటే చికెన్ ఫ్రై చాలా మెత్తగా వస్తాయి, చికెన్ స్మూత్గా ఉంటుందన్నమాట. దీంట్లోకి నేను 2 స్పూన్ల వరకు ఇంట్లో తయారు చేసుకున్న చికెన్ మసాలా వేశాను. ఈ మసాలా కూడా బాగా వేసి అన్ని పదార్థాలు బాగా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. దీంట్లోకి మనం ముందుగా శుభ్రం చేసి వడగట్టుకుని పెట్టుకున్న చికెన్ వేసేసుకుంటున్నాను. చికెన్ ముక్కలకి మసాలా బాగా పట్టేంత వరకు ఒక 5-10 నిమిషాలు బాగా కలపాలన్నమాట. దీంట్లోకి కొద్దిగా ఆయిల్ కూడా వేసుకుంటే బాగా మ్యారినేషన్ అవుతుంది కాబట్టి కొంచెం ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి బాగా కలిపేస్తున్నాను. దీంట్లోకి నిమ్మరసం కూడా వేశానండి. క్లిప్ మిస్ అయింది. ఒక హాఫ్ చెక్క నిమ్మరసం కూడా వేసి కలిపేసి ఒక గంట లేదా 2 గంటల పాటు నానపెట్టుకోవాలి చికెన్ని. చికెన్ బాగా నానిపోయిన తర్వాత ఇలాంటి వెడల్పాటి గిన్నెలోకి ఆయిల్ వేసుకుని కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు వేసేసి బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అలాగే దీంట్లోకి ఒక చిన్న టమాటా వేసుకుంటే బాగుంటుంది. ఇష్టం ఉన్న వాళ్ళు కొంచెం 2 టమాటాలు కూడా వేసుకోవచ్చు. ఉల్లిపాయ బాగా వేగాలండి. దానికోసం ఉల్లిపాయకి సరిపడా కొద్దిగా సాల్ట్ వేసి వేయించాను. ఇప్పుడు ఉల్లిపాయ బాగా వేగిపోయింది కదా, మనం ఇందాక దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్లో కొద్దిగా మిగిల్చాను. దాన్ని వేసి దాన్ని కూడా బాగా వేయించుకోవాలి. బాగా అల్లం వెల్లుల్లిపాయ ఉల్లిపాయ వేగిన తర్వాత ఒక్క టమాటా సన్నగా తరుక్కొని దాన్ని కూడా వేసుకొని మగ్గించుకోవడం కోసం మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. టమాటా మగ్గిన తర్వాత కొంచెం ఒకసారి కలిపేసుకుని మనం ముందుగా మ్యారినేషన్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసేసుకోవాలి. కొద్దిగా మీడియం హీట్ మీద కలుపుతూ ఒక 5 నిమిషాల పాటు వేయించుకోవాలి చికెన్ బాగా.
ఈ చికెన్ ఫ్రై అన్నంలో కలుపుకోవడానికి బాగుంటుంది. అలాగే మనకి పప్పుచారు, చారు ఏదైనా పెట్టుకున్నప్పుడు సైడ్ డిష్గా కూడా బాగుంటుంది. కొంచెం కలుపుకొని వేయించుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. చూడండి, బాగా ఉడికింది కదా. ఒకసారి కలుపుకొని మనకి ఈ స్టేజ్లో ఉప్పు కారం అవి సరిపోయినాయో లేదో చూసుకుని సరిపోకపోతే వేసుకోవాలి. ఉప్పు ఈ స్టేజ్లో సరిపోకపోతే వేసుకోవాలి. లాస్ట్లో కారం కొద్దిగా లాస్ట్లో వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. నీళ్ళు చికెన్లో ఉన్న నీళ్ళు బయటకు వచ్చేస్తాయి. ఈ నీరంతా ఇంకిపోయే వరకు ఒకసారి కలిపేసుకుని సిమ్లో పెట్టేసుకుని మూత పెట్టి వదిలేయాలి. ఒక 10-15 నిమిషాలు సిమ్లో వదిలేస్తే ముక్క బాగా మెత్తగా జ్యూసీగా ఉడుకుతుంది. నాకు అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి ఉప్పు కారం నేను. అందుకని మూత పెట్టి 5 నిమిషం ఒక 10-15 నిమిషాలు సిమ్లో వదిలేసాను నేను. వదిలేసిన తర్వాత చూడండి, మొత్తం నీరంతా ఇంకిపోయి ఇలా తయారైందనమాట. కొంచెం మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, అడుగంటుతుందండి. మందపాటి గిన్నె తీసుకుంటే అడుగంటదు. కొంచెం ఇది వెడల్పు గిన్నె కానీ అడుగు మందం ఉంటే మనకి అడుగంటదనమాట. ఈ ఫ్రైకి కొంచెం అడుగంటుతుంది. ఇది చూడండి, మా కరివేపాకు చెట్టు ఫ్రెష్గా 2 కొమ్మలు కోసుకొద్దామని చెప్పి వీడియో క్లిప్ తీశాను. ఈ చికెన్ ఫ్రైలోకి కరివేపాకు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుందండి. మా కరివేపాకు చెట్టు స్మెల్ కూడా చాలా మంచి వాసన వస్తుంది కరివేపాకు. 2 రెమ్మలైతే కోసుకున్నాను. ఈ స్టేజ్లో కొత్తిమీర కరివేపాకు వేసేసుకుని కలుపుకుంటూ ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే మనకి చికెన్ ఫ్రై రెడీ అయిపోతుందండి. ఇప్పుడు కొంచెం హీట్ పెంచుకోవాలి. హీట్ కొద్దిగా హైలోనే పెట్టుకొని ఆ మిగతా తడి అంతా కూడా ఎవాపరేట్ అయిపోయే వరకు కలుపుతూ దగ్గరుండి వేయించుకోవాలి.
చికెన్తో పాటు మాకు ఇలాంటి చికెన్ ప్యాకెట్, మసాలా ప్యాకెట్ ఇస్తాడు. దాన్ని వేసేసాను నేను, వేస్ట్ చేయడం అందుకని. లేకపోతే కనుక మనం ఇంట్లో తయారు చేసుకున్న మసాలాని కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. లాస్ట్లో వేసుకుంటే ఆ ఫ్లేవర్స్ మనకి బాగా తెలుస్తాయి అన్నమాట. అందుకని లాస్ట్లో కొద్దిగా కారము, ఈ చికెన్ మసాలా వేసుకోవాలి. ముక్క చూడండి చాలా మెత్తగా ఉడికిపోయింది. నేను ఇంకా చాలు, కొద్దిగా కారం వేసి కలిపేసి దించేస్తాను. ఇంకా మనం వేసుకునే మొత్తం కారంలో ఒక 3 స్పూన్లు వేసామంటే 2 స్పూన్లు ముందు మ్యారినేట్ చేసేటప్పుడు వేసేసుకుని లాస్ట్లో ఒక స్పూన్ కారం వేసుకుంటే కనుక ఈ చికెన్ ఫ్రైకి చాలా బాగుంటుంది. ట్రై చేయండి మీరు ఎప్పుడూ ట్రై చేయకపోతే. ఆ కారం అన్నీ తెలుస్తాయి అన్నమాట లాస్ట్లో వేసుకుంటే. కారం, మసాలా పొడి, ఈ కరివేపాకు, కొత్తిమీర అన్నీ లాస్ట్లో వేస్తాం కదా, చికెన్ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. Thank you అండి. Thanks for watching.